నిజం తెలిసి వరలక్ష్మి వైష్ణవిని నిలదీసి అడుగుతూ ఉంటుంది. అసలు నువ్వు ఇలాంటి తప్పు చేస్తావని నేను అస్సలు అనుకోలేదు. అయినా నా పిల్లలు ఎవరికి ఎలాంటి అన్యాయం చేయరని నేను బాగా నమ్మకం మీద ఉన్నాను. కానీ నువ్వు నా నమ్మకాన్ని వమ్ము చేసావు కదే. అసలు ఇలాంటి పని చేసినందుకు నిన్ను ఏం చెయ్యాలని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వైష్ణవి అయితే, అమ్మా అది కాదమ్మా, నేను ఏం చేసినా దానికి ఒక అర్థం ఉందమ్మా, అందుకే నేను అలా చేశానమ్మా అని చెప్పి అంటుంది. నోర్ము, ఇక నువ్వు మాట్లాడకు అంటూ వైష్ణవి చంప పగలగొడుతుంది. అది చూసి వైష్ణవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వరలక్ష్మి అయితే వైష్ణవి చంప పగలగొట్టి, ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే మర్యాదగా ఉండదు. అయినా నువ్వు వెన్నెలకి ఇంత అన్యాయం చేసావేంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది వినగానే వైష్ణవి అయితే, అమ్మా నా ప్రేమను నేను గెలిపించుకున్నానమ్మా, అందులో తప్పేముంది అని చెప్పి అంటుంది. అది వినగానే వరలక్ష్మి అయితే చంప పగిలిపోద్ది. అయినా వెన్నెలకి ఇంత అన్యాయం చేసి కూడా ఇంట్లో వాళ్ళందరినీ కూడా నువ్వు ఇంత మోసం చేస్తావా? ఇంకా నీ మాటలతో అబద్ధాలు అబద్ధాలు చెప్పి మమ్మల్ని మోసం చేయాలని చూస్తున్నావా అని చెప్పి అంటుంది. అది వినగానే వైష్ణవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వరలక్ష్మి వైష్ణవికి అలా వార్నింగ్ ఇస్తుంది. అది చూసి అక్కడ ఉన్న వెన్నెల ఇంట్లో వాళ్ళందరూ కూడా అలా చూస్తూ ఉండిపోతారు. If you like this video, please like, share and subscribe friends. Thanks for watching.